వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో చేసిన అవినీతికి సంబంధించిన ఫైల్స్ను ఆహుతి చేయడానికే ఈ ఫైల్స్ ఫైరింగ్ జరుగుతుందని, దీని వెనుక ఉన్న దోషులు వదిలిపెట్టే ప్రసక్తే లేదని తెలుగుదేశం పార్టీ నాయకులు నరసింహ యాదవ్, రవినాయుడు, చేజర్ల మనోహరాచారి, ఆర్సి మునికృష్ణ తదితరులు తెలిపారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో వీరు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతి దోపిడీలపై శ్వేతపత్రం విడుదల చేశారన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అన్ని తప్పులను బయటపెట్టి దోపిడీదారులను శిక్షిస్తుందని తెలిపారు.
జరుగుతున్నాయి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎన్నికలలో తీవ్ర పరాభవంతో ఏ విధంగా మాట్లాడాడో మనం చూసాం. ఓటమి చెందిన రోజే ప్రజల గురించి ఎలాంటి వ్యాఖ్యలు చేశాడో ఎవరు కూడా హుందాతనంగా తప్పుకుంటారు. ప్రజల్నే నిందించే స్థాయికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడడం జరిగింది. తదే తదనంతర పరిణామాలన్నీ కూడా ఒక పక్క మా యొక్క తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రజల యొక్క వ్యతిరేకత ఏ విధంగా ఉంది, ప్రజలు మన దగ్గర నుంచి ఏమి కోరుకున్నారు, ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పరిపాలన అందివ్వాలి, సేమ్ టైం ఏదైతే ప్రజా సొమ్మును కానీ దేవుని సొమ్మును కానీ ఎవరైతే దోచారో వాళ్ళపైన చట్టపరంగా ఒక సిస్టమ్ ప్రకారం ఎవరు తప్పు చేసినా ఉపేక్షించకుండా వాళ్ళపైన చర్యలు ఉండే విధంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు పోవడమే కాకుండా ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, అటు బీజేపీ పెద్దలు కానీ పదే పదే ఈ రాష్ట్రానికి అందరూ మెచ్చే పరిపాలన ఇవ్వాలనే దిశగా పరిపాలన సాగుతుంది. మీరందరూ చూశారు. అందులో భాగంగానే ఎన్నికల హామీకి సంబంధించిన వచ్చిన మొదటి రోజే ఐదు సంతకాలతో ప్రజలకు ఏ విధంగా ఇది చేయాలో చూశారు. అదే సందర్భంలో తిరుమల తిరుపతికి దేవస్థానానికి సంబంధించిన అక్కడ జరిగిన అవకతవకలపైన ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గతంలో తమ సమీప బంధువు చిన్నాన్నైన వారిని అక్కడ టీటీడీ బోర్డు చైర్మన్గా నియమించుకోవడం, మరలా తన సొంత ఇంటి మనిషి అయిన తిరుపతి శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి గారిని ఆ రోజు మళ్ళీ టీటీడీ బోర్డులో చైర్మన్గా నియమించుకోవడం, అప్పుడే అనుమానాలు వచ్చాయి చాలామందికి. ఎందుకంటే వాళ్ళ దీంట్లో ఒక పదవి ఇచ్చినాక ఇంకొక ఇతర కులస్తులకు ఇస్తారని భావించారు. ఇంకో పేరు కూడా తెర మీదకి వచ్చింది బీసీల్లో. కానీ ఇవ్వలేదంటే దాని వెనక ఏదో ఉంది అనే అనుమానాలు వచ్చాయి. దానికి ఈరోజు నిదర్శనం టీటీడీలో భారీ ఎత్తున అవినీతి అక్రమాలు జరిగాయి అనే దానికి నిదర్శనమే నిన్న ఫైళ్ళు దగ్ధం జరిగిన సంఘటన బట్టి రుజువు అవుతా ఉంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, శ్రీవాణి ట్రస్ట్ పేరుతో రోజుకి ఎన్ని వేల మందికి శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు అమ్మారు, దానికి అకౌంట్స్ ఏంది, సరే ఆ డబ్బు వచ్చిన దాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టారు, ఎన్ని దేవాలయాలు నిర్మాణం చేశారు, ఎన్ని దేవాలయాలకి ఆడ రోడ్లు కానీ ఇతర సౌకర్యాలు కానీ కల్పించారు. అదేవిధంగా టీటీడీకి సంబంధించి మిగతా విషయాల్లో ఏదైతే ఏదైతే వెయ్యిన్ని ఎనిమిది వందల కోట్లు కరుణాకర్ రెడ్డి సొంత తనయుడు ఈడ ఎమ్మెల్యే చేసుకోవాలనే ఉద్దేశంతో ఎన్నికల ముందు మూడు నెలలుగా వెయ్యిన్ని ఏడు వందల కోట్లు సివిల్ వర్కులకి అనుమతి మంజూరు చేశారంటే దానికి దానికి ఈరోజు వాటన్నిటిపైన ఎంక్వైరీ చేసే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది, టీటీడీ కూడా ముందుకెళ్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ టీటీడీ ఉద్యోగస్తులకు సంబంధించి ల్యాండ్స్ ఇచ్చారు పాదిరేడు దగ్గర. ఒక పక్క ఉద్యోగస్తులు కూడా దాని రేటు విషయంగా కానీ ఆడ అలాట్మెంట్ విషయం కానీ, సరే అలాట్మెంట్ చేసిన దాంట్లో అందరు ఉద్యోగులకి సమానంగా ఇవ్వకుండా ఏ ఏ యాంగిల్లో ఇచ్చారనేది అందరూ చూశారు. దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మలు ముద్రించడం, వాళ్ళు డబ్బు ఇచ్చి నువ్వు అలాట్మెంట్ చేస్తే డబ్బు కడతా ఉన్నారు ఆ ప్లాట్కి, ఆడ వెయ్యి రూపాయలు అంకణం ఉంటే రెండు వేలు వసూలు చేస్తూ ఉండవు, నువ్వేం దానం ఎలా, ఎన్నికల ముందేదో మేము ఇచ్చేసినట్టు ఇచ్చేసి ఆడ పాదిరేడి భూములు అక్కడికి సంబంధించి అక్కడ ఎమ్మెల్యే శ్రీమతి రోజా గారు ఏమి జరిగింది ఆ భూములకు సంబంధించి అక్కడ రికార్డ్స్ అన్నీ కూడా పరిశీలించి ఆ యొక్క దీంట్లో జరిగిన అవినీతి అక్రమాలపైన కూడా నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. అది కూడా ఒకవైపు జరుగుతుంది. అదేవిధంగా ఆ చుట్టుపక్కల భూములు కొనుగోలు చేయడం, అరవై కోట్ల రూపాయలు ఆ డెవలప్మెంట్ కని మంజూరు చేయడం, ఆ అరవై కోట్ల రూపాయలు మళ్ళీ తిరిగి టీటీడీ దీంట్లో జమ అయిందా లేదా, అదేవిధంగా టీటీడీ ఉద్యోగస్తుల యొక్క దీన్ని ఏ విధంగా అలాట్మెంట్ కానీ ఇతర వివరాలు కానీ వాళ్ళ సొంత ఆస్తులు చుట్టుపక్కల కొనుగోలు చేసి ఏ విధంగా ఇది చేసుకున్నారనే దానిపైన కూడా అనుమానాలు ఉంటాయి. దాన్ని నివృత్తి చేసే విధంగా కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఈ సందర్భంలో ఇవన్నీ ఇలా ఉండగా పకడ్బందీగా మీ అందరికీ తెలుసు, మనం టీటీడీ ఆఫీసులోకి వెళ్ళాలన్నా కూడా అక్కడ సెక్యూరిటీ కానీ సీసీ కెమెరాలు కానీ అన్నీ ఉంటాయి. దానికి సంబంధించి అక్కడ వెళ్ళాలంటే బయట వ్యక్తులు ఎవరూ పోయి అక్కడ అంత ధైర్యంగా ఆ పని చేసే పరిస్థితి లేదు. లేదా షార్ట్ సర్క్యూట్ వల్ల లేదా దీపాలు వెలిగించిన దాంట్లో జరిగిందనో ఇంకొక అనుమానం అంటే ఆ ప్రసక్తే లేదు. ఎందుకంటే ఫైల్స్ ఉండే చోటే జరగాలనా? ఏదైతే ఈ యొక్క ప్రధానమైన ఇవి ఏవైతే అనుమానాలు ఉన్నాయో శ్రీవారి భక్తులకు కానీ తిరుపతి వాసులకు కానీ మిగతా అందరికీ ఉన్న ఏవైతే అనుమానాలు ఉన్నాయో దానికి సంబంధించిన ఫైల్స్ పరిస్థితి ఏమిటి, వీటన్నిటిపైన కూడా సమగ్రంగా కూడా దోషులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, రాష్ట్ర ఫైళ్ళు దగ్ధాలు పరంపర కొనసాగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, మొట్టమొదట ఏదైతే మైనింగ్కి సంబంధించి జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యం ఏ విధంగా ఫైల్స్ దహనం చేశారు, అదేవిధంగా మదన మదనపల్లి సంఘటన మనం చూసాం. అదేవిధంగా పోలవరంకి సంబంధించిన నిన్న జరిగిన సంఘటనలు కావచ్చు. ఇవన్నీ చూస్తే ఇంకా కూడా భారీ ఎత్తున వీళ్ళ కుట్ర పన్నే పరిస్థితి ఉన్నాయి. ఫైల్స్ అన్నీ కూడా దగ్ధం చేయాలి. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా అవినీతి. రెవెన్యూలో కొన్ని వేల ఎకరాలు మీరే చూసినారు, మన చిత్తూరు జిల్లాలో వేల ఎకరాలని ఏ విధంగా కైవసం చేసుకున్నారు. అవన్నీ బయటపడతాయి కాబట్టి ఆడ దగ్ధం చేయడం. కనీసం దేవుడు అంటే భయం ఉంటుంది, దేవుని భక్తి ప్రపత్తులతో ఉండాలి అనేది చూస్తే ఇక్కడ కూడా ఫైళ్ళు దగ్ధం చేసేదానికి పూనుకున్నారంటే ఎంత బరి తెగింపు ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా టీటీడీ దీనిపైన సమగ్రంగా కూడా అది జరుగుతూ ఉన్నాయి ఆల్రెడీ కూడా. టీటీడీకి సంబంధించి దర్శనాల విషయం దర్శనాలు విషయం కావచ్చు, ఈ వర్కుల విషయం కావచ్చు, హడావుడిగా ఎన్నికల ముందు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా తన సొంత మనిషిని గెలిపించుకోవడానికి తనయుడి గెలుపు కోసం టీటీడీ నిధుల్ని ఏ విధంగా దారాదత్తం చేశారో ఆ కాంట్రాక్టర్లు అందరూ కూడా సీఎం గారి దృష్టిలో కూడా ఉన్నాయి. ఆ కాంట్రాక్టర్లు కూడా హడావుడిగా వర్కులు ఇచ్చి కోట్లాది రూపాయలు ఇది చేయడం మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా పక్కన చూస్తే చంద్రగిరి నియోజకవర్గంలో కూడా ఏ విధంగా తుడా నిధులు గల్లంతయ్యాయో స్పష్టంగా తెలుస్తూ ఉంది. దానిపైన కూడా ఖచ్చితంగా కూడా ఎంక్వైరీలు జరుగుతాయి. అదేవిధంగా స్మార్ట్ నిధులకు స్మార్ట్ సిటీ నిధులకు సంబంధించి ఒక్కసారి చూస్తే తిరుపతిలో స్మార్ట్ సిటీ నిధులు భారీ ఎత్తున గల్లంతయ్యాయి, ఎలాంటి అనుమానాలు లేదు. మొత్తం దానిపైన కూడా ఎంక్వైరీ పెట్టమని ఆదేశాలు ఉన్నాయి, ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఎవరెవరు ఇంజనీర్ల దగ్గర నుంచి బినామీ కాంట్రాక్టర్లు స్మార్ట్ సిటీ నిధులు ఎవరెవరు చేశారు, స్మార్ట్ సిటీ నిధులు ఏ విధంగా ఎస్టిమేషన్స్ పెంచి బిల్లులు పాస్ చేశారు, వీటన్నిటిపైన కూడా నిన్న కూడా ప్రజా దర్బారు జరిగితే అక్కడ చాలామంది వచ్చి కూడా అవన్నీ చూడడం మా దృష్టికి తేవడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి ఎవరైతే ఆడ ఇంజనీర్లు కానీ వీళ్ళు కానీ భాగస్వామ్యం అయ్యారో టీటీడీకి సంబంధించి కూడా ఈ యొక్క ఫైల్స్ దగ్ధంలో ఎవరి పాత్ర ఉందో ఖచ్చితంగా కూడా త్వరలో తేలబోతా ఉంది. దేవుని ఎదు దేవుని సన్నిధి, దేవుని యొక్క దీనికి సంబంధించి ఇంత బరి తెగింపు జగన్మోహన్ రెడ్డి, నీకు దేవుడు అంటే నమ్మకం లేదు, ప్రజల యొక్క మ్యాండేట్ని గౌరవించాలనే నమ్మకం అసలు లేదు, ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎంపికైన నువ్వు ఎంతోమందిని తెలుగుదేశం పార్టీ వారిని పొట్టన పెట్టుకున్నావు. ఈరోజు ఈ విధంగా స్వామివారితో కూడా చెలగాటం ఆడుతా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి, జాగ్రత్త. శ్రీవారితో పెట్టుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా మనుగడ సాగించలేదు ఈ భూమి మీద అనేది గత మీ కుటుంబంలో జరిగిన చరిత్ర కానీ ఇంకోటి కానీ చూస్తే తెలుస్తుంది. ఇక్కడ స్థానికులు కూడా మా అందరికీ తెలుసు స్వామివారితో పెట్టుకున్న వాళ్ళు ఏమైపోతారనేది. కాబట్టి ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్న వైసీపీ శ్రేణులకు త్వరలోనే కూడా కఠినంగా కూడా పోలీసులుగా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రభుత్వం కానీ కఠినంగా వ్యవహరిస్తుందని కూడా తెలియజేస్తూ ఈ యొక్క ఫైల్స్ విషయంలో కూడా మిగతా వాళ్ళ వాళ్ళ అను అనుచరులు ఏ విధంగా ఇది చేస్తూ ఉన్నారో మనం చూస్తాము. మేము కూడా పోయి ఇప్పుడే పోయి ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, మేమందరూ కూడా ఎమ్మెల్యే గారు, జనసేన పార్టీ, బీజేపీ, తెలుగుదేశం కూడా అక్కడ ఆ ప్రాంతాన్ని కూడా చూసి రావడం జరిగింది. వాటన్నిటిని కూడా చూసిన తర్వాత ఇంకా కూడా వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. వాటన్నిటిని కూడా దీని వెనక ఖచ్చితంగా కూడా వైసీపీ ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఫైళ్ళ దహనాలో మొదటి ముద్దాయి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, రెండవ ముద్దాయి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. కాబట్టి వీళ్ళ వీళ్ళకి వీళ్ళపైన రాబోయే రోజుల్లో ప్రజ ప్రజా చట్టపరంగా చర్యలు ఉంటాయని కూడా తెలియజేస్తూ, కొంతమంది మీరు చూస్తూ ఉన్నారు కేసులు పెడతారు పెట్ పెడతా ఉన్నారు అంటానే విదేశాలకు పారిపోయే పరిస్థితి చూస్తూ ఉన్నారు మనం. అలాంటివి కూడా వెనక్కి రప్పించి వాళ్ళపైన కేసులు ఉండి వాళ్ళందరినీ కూడా ఇది చేయడం, నోటీసులు ఇవ్వడం మనం చూస్తాను. ఈ విధంగా ప్రజాధనాన్ని దోచుకున్న ఏ వ్యక్తిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.